యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య, న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం తండేల్. లవ్ స్టోరీ వంటి సూపర్ హిట్ సినిమా తర్వాత మరోసారి జోడీగా కనిపించారు చైతు, సాయి పల్లవి. చందూ మొండేటి తెరకెక్కించిన తండేల్ సినిమా ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చి హిట్ టాక్ సొంతం చేసుకుంది. నాగచైతన్య సినిమా కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ వచ్చాయి. ఈ క్రమంలో టాలీవుడ్ చరిత్రలోనే ఏ హీరోయిన్ కి దక్కని గౌరవం తండేల్ బ్యూటీ సాయి పల్లవికి దక్కింది. అదేంటంటే తండేల్ రిలీజ్ సందర్భంగా సాయి పల్లవి భారీ కటౌట్ ని ఏర్పాటు చేశారు ఆమె అభిమానులు. 2024 జూన్లో ఈ బ్యూటీ సినిమా షూటింగ్ కోసం వైజాగ్ వెళ్ళింది. అప్పటి నుండి అక్కడి ఫ్యాన్స్ ఇలా ప్లాన్ చేసి ఫైనల్ గా వైజాగ్లోని సంగం థియేటర్ వద్ద సాయి పల్లవి భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు. ఓ హీరోయిన్ కు ఇలా కటౌట్ పెట్టడం తెలుగు సినీ ఇండస్ట్రీలోనే ఇదే తొలిసారి. గతంలో ఏ హీరోయిన్ కు ఇలాంటి గౌరవం దక్కలేదు. సాయి పల్లవి కటౌట్ కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. Lady power star, box office queen అన్న మాటలను సాయి పల్లవి మరోసారి నిజం చేసింది అంటూ అభిమానులు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్, బన్నీవాస్ సంయుక్తంగా తండేల్ సినిమాను నిర్మించారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూర్చారు.